బాదేపల్లి చికెన్ సెంటర్ యూనియన్ సభ్యులం అందరము మాట్లాడడం ఏమనగా, జడ్చర్ల చికెన్ సెంటర్ వాళ్ళు మొత్తం కలిసి సొంతంగా బండి పెట్టడం జరిగింది. మేము బండి ఎందుకు పెట్టడం జరిగిందంటే, మున్సిపల్ ఆఫీస్లోకి వెళ్ళి మాకు బండి పంపిస్తుండ్రి. అది చెత్తకు వాళ్ళు పైసలు ఇయ్యనందువలన వాళ్ళు బండి ఆపినారు మున్సిపాలిటీ వాళ్ళు. మాకు ఇప్పటికీ మూడు రోజుల నుంచి షాప్లో మొత్తం చెత్త పేరుకపోయి మొత్తం షాప్ షాప్లో అందరికి వాసన వచ్చి కస్టమర్ రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని మా యూనియన్ తరపుకి వెళ్ళి బండి పెట్టుకొని మేము కంపెనీకి ఇస్తున్నాం చెత్త. వాళ్ళు ఎక్కడికి తీసుకుపోతున్నారు, బీచ్పల్లి పోయి చేపలకు దానికి వేసి ప్రజల అనారోగ్యానికి గురయ్యేటట్లు వాళ్ళు చేస్తున్నారు వాళ్ళు. అందుకని ఈ విషయం అందరూ ఎమ్మెల్యే గారు కానీ మున్సిపల్ గారిని గ్రహించి, మాకు ఇంతకుముందు లాగా షాప్ వ్యాపారం లేదు. ఇప్పుడు జీతాలు పెరిగినాయి, షాప్ రెంట్స్ పెరిగినాయి, మాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అందుకని దయచేసి మాకు న్యాయం చేసి చేయగలరని కోరుతున్నాము.
నుంచి మాట్లాడుతున్నాము. మా వ్యర్థాలను తీసుకుపోయి మున్సిపల్ మున్సిపల్ ద్వారా టెండర్ వేసి ఒక బయట వ్యక్తి వచ్చి టెండర్ వేసి వ్యర్థాలను తీసుకుపోతున్నాడు. కానీ మున్సిపల్ సిబ్బందికి డబ్బు డబ్బులు కట్టడం మున్సిపల్ ఆఫీస్కు. కానీ దానివల్ల మున్సిపల్ సిబ్బంది బండి ఆపితే ఒక మూడు రోజులు నాలుగు రోజుల నుంచి మాకు చెత్త తీసుకుపోవడం లేదు. మున్సిపల్ సిబ్బంది దాన్ని చర్య తీసుకోవట్లేరు, అటు కాంట్రాక్టర్లు తీసుకోవట్లేరు. చెత్త పేరుకుపోయి కస్టమర్ల నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి మాకు. మేము దాన్ని మా సొంత యూనియన్ ప్రకారం బట్టి ఒక బండి పెట్టి చెత్త డంపింగ్ చేస్తున్నాం. దానికి ఎక్కడ ఒక కంపెనీకి చేస్తున్నాం. ఆ ప్రైవేట్ వ్యక్తి దగ్గర చేపలకు దానికి యూజ్ చేస్తుండు.
చేపల
అది ఆ విషయం కూడా అధికారి ముందు, ఒక మున్సిపల్ అధికారి ముందు నిన్న ఒప్పుకోవడం జరిగింది. దా అధిక
మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ ఆడు కూడా ఆ చెత్త ఎక్కడ పోతుంది, ఏం కథ, ఫస్ట్ అది అది ఎంక్వైరీ
అని ఎంక్వైరీ కూడా చేస్తలేడు.
ఎంక్వైరీ చేయగలరు.
చేసుకోమనండి. అది ఉట్టిగా పోతుందంటే ఎక్కడ పోతుందంటే చేస్తున్నామంటే అది చేపలకు పోతుంది.
చేస్తలేడు.
ఆ చేపలే మన గవర్నమెంట్కి వస్తుంది, మన బీచ్ పల్లికి వస్తుంది, గద్వాలకు వస్తుంది, పెబ్బేరుకి వస్తుంది.
చేపలకు పోతుంది, గద్వాల చేపలకు పోతుంది. పెబ్బేర్ల అంతా పెబ్బేరు చేపలు మొత్తం మన గవర్నమెంట్ సంతలకే వస్తున్నాయి.
మనం ఏం చేస్తాం, చేపలు పెద్దగా ఉన్నాయని చెప్పి చేపలు తింటున్నాం, కానీ అది మొత్తం కోళ్ళ చెత్తతోనే చేపలు పెరుగుతున్నాయి అక్కడ. అందుకని దయచేసి మేము ఇప్పుడు ఇచ్చేది చేపల కాదు, కంపెనీకి పోతుంది. మా దగ్గర కంపెనీ రసీదు ఉంది, కంపెనీ రిసిప్ట్ ఉంది, మొత్తం బాజాప్తా చట్టపరంగా మేము ఇప్పుడు ఇచ్చేది మాత్రం చట్టపరంగా ఇస్తున్నాం.
మనం కంపెనీకి రీసైకిల్ చేస్తున్నాం. ఇల్లీగల్ చేస్తున్నాం, ఇల్లీగల్.
మా యూనియన్కి వెళ్ళి చట్టపరంగా ఎక్కడ ఎవరికి హాని కలగకుండా ప్లేస్లో మేము వేస్తున్నాం. ఒక్క చెత్త కూడా మేము బయట వేయలేదు ఇంతవరకు కూడా. మేము మూడు రోజులైనా షాప్ని భరించుకుంటా అలాగే ఉన్నాం మేము. వాసనకు ఇస్తున్నకు కస్టమర్ రాకుండా కానీ వాళ్ళకి ఏదో చెప్పుకుంటూ చేసుకుంటూ వస్తాం. ఇప్పుడు మేము అందరం కలిసి బండి పెట్టుకున్నాం. ఈ బండి వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి బండి ఆపడం ఇది సబాబు కాదు.
పురుగులు కూడా అయినాయి షాప్లో.
దయచేసి మాకు మా మా విధంగా ఎలా పోవాలన్నా మా కడుపు కొట్టకుండా మా చాలా బీదోళం ఉన్నాం అందరం.
మా కడుపులు కొట్టకండి.
చికెన్ సెంటర్లు అంటే అందరు లేరు. ఇప్పుడు వంద షాపులు అయినాయి, వంద రెండు ఐదు ఆరు వందల మంది బతుకుతున్న దాని మీద అలాగే బతకనియండి మమ్మల్ని. మున్సిపాలిటీకి మేము ఇచ్చే మా చెత్త పైసలే తక్కువ కావు. దయచేసి మాకు న్యాయం చేయండి అంతే. ఎమ్మెల్యే సాబ్ గారి అందరు కానీ.